ఓవర్గా థింక్ చేసి థింక్ చేసి థింక్ చేసి ఇలా మనం ఓవర్గా థింక్ చేయడం వల్ల ఏమైపోతుందయ్యా అంటే ఫైనల్గా మనకంటూ ఒక గురి లేకుండా, మనం ఒక గోల్ లేకుండా మనం ఎలా మారిపోతామంటే ఒక నాశనకరమైనటువంటి ఒక మార్గానికి వెళ్ళిపోతూ ఉంటాము. అందుకే ప్రసంగి గ్రంథంలో ఒక మాట మనం చూద్దామండి. ప్రసంగి గ్రంథం మనం చూడగలిగినట్లయితే కనుక దేవుని యొక్క వాక్యం ఈరోజు మనతో మాట్లాడుతూ ఉంటుంది. దీనివల్ల మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి చూడండి ఒకసారి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రసంగి గ్రంథము పదకొండవ అధ్యాయంలో మనం చూస్తేనండి, పదకొండవ అధ్యాయం మనం చూస్తే పదవ వచనం మనం చూద్దామండి. లేత వయస్సును నడిప్రాయమును గతించిపోవునవి గనుక నీ హృదయములో నుండి ఏంటండి, నీ హృదయములో నుండి వ్యాకులమును తొలగించుకొనుము, నీ దేహమును చెరుపు దాన్ని తొలగించుకొనుము.